Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మనుషుల్లోని ఔదార్యం ఎప్పటికీ నిలిచిపోతుందని పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. అలాంటి మానవతా హృదయాన్ని ప్రతిబింబించే ఘనకార్యం పాతపట్నం పరిసర ప్రాంతంలో చోటు చేసుకుంది. పాతపట్నం మండల కేంద్రంలో మెలియాపుట్టి మండలం కే పంచాయతీ గూడ గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబాలకు సోమవారం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు చేతుల మీదుగా ఇండ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోవిందరావు దీనంతటికీ శాయశక్తులా ప్రయత్నించిన యువతి భైరసింగ్ ధోరణిని అభినందించారు. అలాగే ఆ గ్రామానికి ఎన్నో ఏళ్లుగా ఇళ్ల స్థలాలు లేకుండా ఇబ్బంది పడ్డారని ఈ స్థలం ఇచ్చిన దాతలకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ దాతలు అదే మండలానికి చెందిన రాటిని గ్రామానికి చెందిన దేవిప్రసాద్, జెన్నా, సురమ జన్మ, హరిచంద్ర స్వాములు ఈ భూమిని ఆ గ్రామానికి ఇల్లు పట్టాలు, పాఠశాల భవన నిర్మాణం, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కలిపి ఎకరం భూమిని ఆ గ్రామానికి ఇవ్వడం జరిగిందని గ్రామస్తులు తెలియజేశారు.
సంబంధించిన కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడతాను. మాట్లాడడమే కాదు, ఈ సమస్యలన్నీ సాల్వ్ అవుతాయని మీ అందరికీ తెలియజేస్తాను. చాలా మంచి ఆర్టికల్, ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా చూస్తున్నది కళ. చాలా మంచి ఆర్టికల్. దయచేసి మీరు కూడా దీన్ని కొద్దిగా హైలైట్ చేయండి. ఎందుకంటే క్యారాసింగ్ అనే గోడలో ఎక్కడానికే మనకి ఇబ్బంది. అలాంటి గోడలో ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఈరోజు వీళ్ళందరికీ పొజిషన్ సర్టిఫికేట్లు ఇస్తూ ఇల్లు కొట్టుకోవడానికి అవకాశం మనకు కల్పించడారంటే సామాన్య విషయం కాదు. ఎవరైతే ల్యాండ్ దాతృత్వం చేశారో ఆయన కూడా మనందరి తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ అమ్మాయి ఆ విషయంలో ఆయనకి వెళ్ళి నచ్చజెప్పి తెచ్చిన ఈ అమ్మాయి కూడా కృతజ్ఞత తెలియజేస్తాం తప్పనిసరిగా. ఇంత మంచిగా, అందుకే ప్రతి నాయకుడు నాకెందుకు నాకెందుకు అని ఇంట్లో కూర్చోకంట ఏదైనా ప్రజలకు కొంత సేవ చేద్దామా, మన తరపు నుంచి ఎంతైనా సేవ చేద్దామని ప్రజల మధ్యకి వెళ్ళి సేవ చేసిన నాయకులు ఉండాలి, రావాలి. ఇంకనూ అవేర్నెస్ కలగాలి. ఇంకా తక్కువ మంది నాయకులు ఎలా వస్తున్నారు, ఇంకా అవేర్నెస్ కలగాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. ఇప్పుడు నాకేంటి నాకని ఇంట్లో కూర్చోకుండా మనం ప్రజల కోసం ఏం చేసాం, దేశాని కోసం ఏం చేసాం, ఈ ఊరు కోసం ఏం చేసాం ఆలోచనతో ప్రతి నాయకులు ముందుకు వచ్చి ఇలాంటి సమస్యలు ఏ ఊర్లో ఉన్నా సరే తప్పనిసరిగా ముందడుగులో ఉండి ఆ లోకల్ నాయకులు ఈ సమస్యలన్నీ క్లియర్ చేయాలి. గిరిజన గ్రామాల్లో మెయిన్ ఇంపార్టెంట్, ప్రతి గిరిజన గ్రామాల్లో కూడా అక్కడ సవరా ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటే ఈ పొజిషన్